హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రండి రండి వచ్చేయండి. నేను మీ అందరి కోసం, మనందరి కోసం మామిడికాయ తొక్కుడు పచ్చడి చూపిస్తానండి. రండి, మామిడికాయలు కొన్ని తీసుకుని, అయితే ఇది నిలవ పచ్చడి కాదండి, ఇది మనం అప్పటికప్పుడు చేసుకునేది, కానీ ఒక నెల పైన నిలవ ఉంటుంది జాగ్రత్తగా ఉంచుకుంటే. ఇది మామిడికాయలు తీసుకుని వాటికి తొక్కు తీసి ఇలా పెట్టుకోవాలండి. నేను రెండు కొన్ చేద్దామని పెట్టుకున్నాను, కానీ అందులో ఒకటి పండిపోయినట్టుగా ఉంది, కానీ రుచి బాగానే ఉందండి, పుల్లగానే ఉంది కాబట్టి నేను చేసేస్తున్నాను. ఇది ఎలాగో టెంపరీ పచ్చడే కదా, చేసేస్తున్నాను. టెంపరీ అంటే సంవత్సరం అంతా నిల్వ కోసం చేయట్లేదు, రెండు కాయలు కదా ఎంతట్లోకి అయిపోతాయి. సో నేను రెండు చేసేస్తున్నాను. ఫస్ట్ తీయగా ఉంటుందేమో అని విడిగా తరిగి పెట్టుకున్నాను, కానీ బాగానే ఉంది పుల్లగానే. సో నేను రెండు కలిపి చేసేస్తున్నాను. చూసారు కదా, ముక్క కూడా బాగానే ఉంది, ఏమా టేస్ట్గా ఉంటుందండి. అయితే నా పచ్చళ్ళన్నీ చాలా ఈజీగా చేసుకుని రుచిగా ఉండేలా చేస్తానండి. తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ఆవాలు, మెంతులు, మెంతి పొడి రెడీ చేసి పెట్టుకోవాలండి, ఒక్కొక్క చెంచా తీసుకుని. తర్వాత ఈ ముక్కల్ని మనం మిక్సీ జార్లోకి వేసేసుకుని పసుపు, దానిలోకి సరిపడా కొద్దిగా ఉప్పు, అంటే నేను అంచెలంచెలుగా ఏ ముక్కలకి ఆ ముక్కలు ఆ వాయికి నేను వేసేస్తున్నాను ఉప్పు, ఒక్కసారిగా కాకుండా అంత బాగా కలుస్తుందనే ఉద్దేశంతో. సో దాన్ని తీసి పక్కన పెట్టాను. మళ్ళీ మిగతా ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుని దాంట్లో మళ్ళీ పసుపు ఉప్పు వేసి మళ్ళీ కూడా అది జస్ట్ ఆన్ ఆఫ్ అండి, దాన్ని ఎక్కువ ముద్ద చేసేయకూడదు. జస్ట్ అది యాక్చువల్లీ రోట్లో దంచాలన్నమాట. మనం రోట్లో దంచట్లేదు కాబట్టి మిషన్లో, అదే మిక్సీలో just on off on off చేసి కొంచెం కచ్చా బచ్చా దంచినట్టుగా ఉంచుకోవాలన్నమాట. అంటే కొంచెం పులుపు ఊరుతుంది. ఇది కూడా అప్పటికప్పుడు తినేయచ్చు, చేసిన రోజు నుంచి మొదలుపెట్టి తింటూ ఉండొచ్చు, లాగించేయచ్చు. <laughs> అదిగోండి, దానిలో తగిన కారం వేసేసుకుంటున్నాం. కారం వేసేసుకుని నేను ఎర్రగా ఉండే కారాన్ని ఎంచుకుంటాను, పచ్చడి కారాన్ని. మెంతి పొడి ఒక చెంచాడు వేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. కారము ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసి ఉంచేసాం కదండి, వేసే గ్రైండ్ చేసాం కదా. ఇప్పుడు దాంట్లో కారము తగినంత మెంతిపిండి, మెంతిపిండి మరీ ఎక్కువైతే చేదు వస్తుందండి, జాగ్రత్తగా ఉండాలి. మెంతిపిండి వేయించేటప్పుడు మెంతులు ఎర్రగా దోరగా సన్న మంటలో వేయించుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత నూనె కాచి పెట్టేసుకున్నాము. ఆ నూనె చల్లారాలి. ఆవాలు, ఇంగువ, రెండు మెంతి గింజలు వేసి కమ్మగా వాసన వచ్చేదాకా ఉంచుకొని ఆపేయాలి. చల్లారిన తర్వాత పచ్చట్లో కలిపేసేయాలి.